హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి నుంచి, అలాగే శ్రీకాళహస్తి నుంచి, అలాగే అరుణాచలం నుంచి తీసుకొచ్చినటువంటి ఈ ప్రసాదం నైవేద్యాన్ని మరి పూజా మందిరంలోని పెట్టుకొని పూజ చేసే విధానం మీకు చూపిస్తాను. కట్ చేసి ఇది 2600 సంవత్సరాల దేవాలయంలో ఉండేటువంటి శివుని యొక్క రూపం అన్నమాట. ఇది తీసుకొచ్చుకున్నాను పూజ చేసుకోవడానికి. ఇది శ్రీ స్వర్ణలక్ష్మి. మేము గోల్డెన్ టెంపుల్ లక్ష్మీమాత దగ్గర అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు మాకు ఇలా సెట్ ఇచ్చారనమాట. ఈ సెట్లో ఏవేవి ఉంటాయో చూపిస్తాను మీకు. ఫోటో ఒకటి ఇచ్చారు. సో మరి ఈ ఫోటోని మనం ఇక్కడ పెట్టేసుకుందాం. అలాగే అభిషేకపు నీళ్ళు ఇచ్చారు. ఇవి అభిషేకం నీళ్ళు అమ్మవారిది. అవనీలే వీడియో. కుంకుమ ఇచ్చారు అమ్మవారిది. సారీ, ఇవి మేము కొనుక్కున్నాము. అమ్మవారి బ్యాగ్లో ఉండేవైతే ఇవి అమ్మవారి దగ్గరవి ఇచ్చారనమాట. ఇవి చిన్న చిన్నవి, అంటే ఎవరికైనా పంచడానికి వాళ్ళకి ఉపయోగపడడానికి. ఇది వచ్చి శ్రీకాళహస్తిలో కుంకుమ. అలాగే ఇద్దరికి కూడా రెండు బాటిల్స్ ఇచ్చారు, భార్యాభర్తలు ఇద్దరికి కూడా. ఇది అమ్మవారి అభిషేకం నీళ్ళు. సో ఇవి కూడా అన్ని పూజా మందిరంలో పెట్టుకొని మనకి ఏవైనా కొన్ని కొన్ని సంఘటనలు ఇంట్లో ఏవైనా మైళ్ళు గట్రా ఉన్నా, లేదంటే మంచి రోజులు వచ్చినప్పుడు పూజలు చేసేటప్పుడు ఈ యొక్క నీళ్ళని ఇంటి చుట్టూ కూడా జల్లుకోవడం వల్ల ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా పోతుందన్నమాట. సో ఈ వాటర్ని చాలా అరుదుగా మామూలు వాటర్లో కూడా కలుపుకొని మనం స్నానం చేసుకుంటే కూడా మంచిది. మరి ఈ యొక్క అమ్మవారి లక్ష్మి ఇదిగో తిరువన్నమలై వేలూరు అమ్మవారి బ్యాగ్లో ఇవి ఇచ్చారు. మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒకరైతే మాకు దర్శనం అయ్యారనమాట. ఒక ఆశ్రమం వాళ్ళు మెడిటేషన్ చేస్తూ దేవుడికి ఆరాధన చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. సో వాళ్ళది ఒక షాప్ కూడా ఉంది. మంచిగా మాతో మాట్లాడి ఇది చేశారనమాట. మమ్మల్ని కూడా చేయమన్నారు, కానీ మేము గిరి ప్రదక్షిణ చేయాలి, మాకు సమయం లేదు అన్నామని మాకు మా ఇద్దరికి, మా దంపతులు ఇద్దరికి కూడా గిఫ్ట్ కింద అగరబత్తి ఒకటేమో దూద్ స్టిక్ ఇచ్చారు. నేను యాక్చువల్లీ ఇది సోప్ అనుకున్నాను స్టార్టింగ్, కానీ ఇది సోప్ కాదండి, చూపిస్తాను. ఎంత మంచి ప్యాకింగ్తో దూద్ స్టిక్ మాకు ప్రజెంట్ చేసినందుకు I'm very happy, thanks అండి. వాళ్ళు కనీసం సెల్ఫీ స్టిక్ సెల్ఫీ కూడా మాకు ఇవ్వలేదు, వద్దనేసారు వాళ్ళు. భగవంతుడి ధ్యానమే వాళ్ళకి ముఖ్యం. సో అసలు సెల్ఫీలు, కెమెరాలు, ఫోన్లు అలాంటివి అస్సలు లేదు. సో ఈ స్టిక్స్ మాకైతే బహుకరించారు. ఇది ఫ్రైడే, ఇంకెప్పుడు ఫ్రైడే ట్యూస్డే మాత్రమే వెలిగించండి, ఇంట్లో చాలా మంచిది అని మాకు గిఫ్ట్ ఇవ్వడంతో మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఈరోజు అలాగే ఫ్రైడే కాబట్టి ఈరోజు వెలిగిస్తాను. మరి ఇదేంటో చూసేద్దాం,
అగరబత్తి
చూస్తారు. సో చూడండి ఫ్రెండ్స్, అగరబత్తి. ఈ అగరబత్తిలో కూడా ఇది ఎప్పుడెప్పుడు వెలిగించాలి ఏంటి అనుకుంటా మ్యాటర్ కూడా చూడండి ఎంత నీట్గా ఒక పౌచ్తో చక్కగా ఇచ్చారు. ఎంత బాగుంది ఇది అసలు ఈ పౌచ్.
ఇచ్చాడు అలాగా.
దీనిలో ఇగో ఇలా రాశారు చూడండి, చదవండి. ఇదిగో ఇది ఏంటో మా పాప చదివి చెప్తుంది. ఇది అసలు ఇది దేనికో ఏంటో దీని గురించి ఏదో ఉంది ఇక్కడ, చదువు మొత్తం. See for the highest, aim at the highest and you shall reach the highest.
Paper మీద ఏదైనా రాసి తల కింద పెట్టుకోవాలంట.
ఆహా, ఇదంట దీనిలో ఏదైనా ఒక కోరిక రాసి తల కింద పెట్టుకోవాలంటండి. ఇది భగవంతుడే వాళ్ళ చేత మాకు ఇచ్చాడో ఏంటో తెలీదు. నిజంగా ఎవరండి ఈ రోజుల్లో ఇలాంటివి మనకి ఇస్తారు?
Excuse me.
శుభం, మా అమ్మాయి తుమ్మింది. సో ఇది తల కింద రాసుకొని పెట్టుకోమన్నారు. సో ఇది కూడా దేవుడి దగ్గర పెడదాము, లక్ష్మీమాత దగ్గర. అలాగే ఇవి కూడా చూడండి, దూద్ స్టిక్. ఒక్కొక్కటి దగ్గర దగ్గర 200 అండి. మేము జస్ట్ ఫేవర్గా మాట్లాడాము, నాకు కొంచెం అలాంటివి ఇష్టం అనమాట. సో మాట్లాడినందుకు
తర్వాత కాల్చేయాలంట పేపర్. కోరిక కోరుకున్న తర్వాత కాల్చేయాలంట.
రాసుకొని తల కింద పెట్టుకున్న తర్వాత కోరిక అయిపోయాక కాల్చాలా లేదా కోరుకున్న.
కోరుకున్న తర్వాత కాల్చేయాలంట. బియ్యం పెట్టారు కదా, అక్కడ అగ్గిపుల్ల పెట్టి కాల్చాలన్నారు.
ఇదిగోండి దూద్ స్టిక్స్. దూద్ స్టిక్స్ కూడా ఇదిగోండి చాలా బాగున్నాయి. మరి నేను వీటిని అయితే వెలిగిస్తాను ఇప్పుడు, చూసేయండి. ఇవి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చుట్టూరు మనకి శివలింగాలు ఉంటాయి కదండి, అగ్నిలింగం, ఇంద్రలింగం, వాయులింగం, అలాగే కుబేరలింగం, ఇలాగ ప్రతి లింగాల దగ్గర ఈ యొక్క ధవలపత్రాలు అయ్యే బిల్వాష్టక పత్రాలని వేసి నేను కర్పూరం వెలిగించాను అనమాట. అయితే ఇవి మిగిలిపోయాయి, ఇంటికి తీసుకొచ్చుకున్నాను. ఇవి నేను ఇప్పుడు నా స్వామి దగ్గర మళ్ళీ ఇక్కడ వేసేస్తాను, ఇవి దాచిపెడతాను. చూడు ఆతృత వచ్చేస్తాడు చూడు. కొత్త బొట్టు కొన్నాను కదా, కొత్త బొట్టు పెడదాం. కొత్తగా కుంకుమ తీసుకున్నాను కదా, సో ఈ కొత్త కుంకుమతో బొట్లు పెట్టుకుందాం. ముందుగా వినాయకుడికి ఉన్నాడు, విఘ్నేశ్వరుడికి. ఆపే
2 3.
సో మనం మొత్తం అంతా తిప్పి తీసుకొచ్చాం కాబట్టి కొంచెం వీటి మీద మనం కొంచెం వాటర్ ఇలా జల్లేసుకుందాం. జల్లేసుకొని స్వామివారికి ప్రసాదాన్ని చూపించేసుకొని ఇప్పుడు వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఈ దూద్ స్టిక్ని వెలిగించుకుందాం. స్మెల్ ఎలా ఉందో చెప్తా మీకు.
అగరబత్తికాయలు అంత కాలిస్తే ఇంకేటి వస్తుందమ్మా స్వామి.
ఓకే, ఓం నమో నారాయణాయ, ఓం నమో ఈశ్వరాయ, ఓం నమో లక్ష్మీయే నమో నమః. మొత్తం 3 ఊర్ల 4 ఊర్ల ప్రసాదం మొత్తం ఇందులోనే వేసానండి. ఇది అరుణాచలం ప్రసాదం. అరిసెలు, గారెలు, జంతికలు ఇవి. ఈ కిందవేమొచ్చి కాళహస్తిలోనివి, నెక్స్ట్ తిరుపతిలోనివి. ఓకే ఫ్రెండ్స్, మరి పూజ అయితే అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.